ఏమే లేదు డి తాడపత్రి డివో ఎస్పీ చెప్పినా వింటాం లేదు పోలీసు వాళ్ళు చెప్పినా వింటాం లేదు మైనింగ్ డిపార్ట్మెంట్ చెప్పినా వింటాం వాళ్ళు చెప్పినా వింటాం లేని పక్షంలో మేమైతే గాలి తీసేది చెప్పి చెప్పి సాలే డిపార్ట్మెంట్ ఏమని అంటే యూ షుడ్ నాట్ టేక్ లా ఇంటూ యువర్ విల్ నాట్ టేక్ ఇంటూ యువర్ హెడ్స్ మీరు ఏమంటారు యు షుడ్ నాట్ టేక్ లా ఇంటూ యువర్ హ్యాండ్స్ మీరు చేయండి మీరు చేయండి మీరు చేస్తే మాకేం పని మీ పని మేము చేయాల్సి పని ఏం లేదు రేపు పప్పు దగ్గర నుంచి మొత్తం క్లోజ్ ప్రతి పల్లెలో చెప్పినాం అంతా రెడీ అయినారు చెప్పండి దయచేసి ఎవరు డిఎస్పీ గారు చెప్తారా సెబ్ వాళ్ళు చెప్తారా కలెక్టర్ గారు చెప్తారా రెవెన్యూ వాళ్ళు చెప్తారా చెప్పాలా మా డిఎస్పీకి చాలా ఇంట్రెస్ట్ వదిలిపెట్టండి కేసు పెట్టండి నా మీద ఎట్లా మా వాళ్ళు తీసినారు నా మీద కేసు పెట్టండి ఆ బండి కూడా సీజ్ చేయరు నాకు తెలిసి ఏం చేయాలి అన్ని ఉన్నాయి నా దగ్గర రికార్డ్స్ నేను వాటిగా చెప్తున్నా మేము వదలము లేదా మీరు చెప్పండి ఇవి లీగల్ అని చెప్పండి దయచేసి ఎవరు చెప్పినా ఒప్పుకుంటా పోలీసు చెప్పినా ఒప్పుకుండా మైనింగ్ వాళ్ళు చెప్పినా ఒప్పుకుండా రెవెన్యూ వాళ్ళు చెప్పినా ఒప్పుకుంటా మీ ముగ్గురే చాలు రండి దోపిడీ చేసినారు చాలు లేదు ఎమ్మెల్యేలు చెప్తాడా మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే చెప్పుకుని కృష్ణారెడ్డి తోధాను ఇది బండి అందరు వాయిస్ కూడా ఉంది మా దగ్గర కృష్ణారెడ్డి సార్ బండి తాడిపత్రులు ఇచ్చింది సార్ మాకు పేపరు ఎంత తింటారా ఎంత తింటారు అంత కక్కాలతో వస్తుంది అంత ఈజీగా ఏమి ఉండదు నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను రెవెన్యూ వాళ్ళని కరెక్ట్ ఇది ఏమే సెబోళ్ళని చెప్పినా నేను ఒప్పుకుంటా లేదు పోలీసు వాళ్ళు చెప్పినా ఒప్పుకుంటా మా డివైస్ చెప్తే బాగుంటది మా డివైస్ గారు గంగన్న గారు సార్ నివగానే సార్ చెప్పు సార్ ఇది నిజమని ఎన్ని రోజులు సార్ నిజమని చెప్పండి మేము ఒప్పుకుంటాం మీకేందుకు అంత ఇంట్రెస్ట్ ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్ ఏం ఫైన్ వచ్చి ఏమన్నా వస్తా అమరావతి నుంచి ఫోన్ ఏమన్నా పంపియాల బండ్లని అని లేదు లేదు మేము నిలబెడతాం నిలబెట్టేది కలిసి రైట్ మా థ్యాంక్ యూ మీరు ప్రతిసారి ప్రతిమా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ జయప్రకాష్ ఈ రెండు పేపర్లు పెట్టి ఇసుక దొలుతాను నేను మీడియా ముందు అడుగుతున్నాను మీరు ఎవరైనా సరే ఎమ్మెల్యేలు కాని ఎంపీలు కాని లేదు ఇద్దరు ఎవరైనా సరే ఈ ప్రతిమా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ జయప్రకాష్ పవర్ పెన్షన్ లిమిటెడ్ ఇవి నిజమైనవి ఒక మాట చెప్పండి నేను తాడపత్రి మధ్యలో వచ్చి మీకు సారీ చెప్పుకుంటా ఎంతగా ఇద్దరు దోగగా దోచుకుంటున్నారు ఇక్కడ కృష్ణారెడ్డి ఊరుంది చంద్రబల్ల కృష్ణారెడ్డి డ్రైవర్ అడిగితే చంద్రబల్ల కృష్ణారెడ్డి వేరే బతుకులు లేవరా మీకు దోచినంతా దోచిన మాటి వదలరు నేను చెప్తున్నా కదా ఉంది లేదా కలెక్టర్ రెవెన్యూ వాళ్ళకి చెప్తున్నా పోలీసు వాళ్ళు మా డివైస్పీ చెప్తున్నా ఆయన చాలా అవసరపడుతున్నాడు మా డివైస్పీ గారు చాలా చాలా అవస్థ పడుతున్నాడు డివెస్పీ గారు చెప్పగలరా ఇది నిజమని మైనింగ్ వాళ్ళు చెప్పగలరా అశోక్ అశోక్ ఏం పేరు విజయ్ కుమార్ చెప్పగలవా మీ ఏఎస్పి గారు ఉన్నారు పేరు ఏంటో గారు ఉన్నారు రేపు లోపల చెప్పండి ఇవి కరెక్ట్ ఇవి కరెక్ట్ అని మీరు చెప్పండి మేము రోడ్లేం కాదు యాడికి పో ఏమనంటే ఎస్సీలా ఎస్సీలు మంచోళ్ళు వాళ్ళ ఇంటికి దూనుకోని ఎవరు వద్దన్నారు యాదో ఒక పేపర్ పెట్టేది మళ్ళీ ఎస్సీ ఎస్సీ అనేది వాళ్ళకి చెడ్డ పేరు కింద వస్తారు ఎస్సీలకు ఎస్సీలకు చెడ్డ పేరు తెలి మీకు ఒక్కరు లేడు మీ అంబడి ఇసుక తోలి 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 ఎవరికి ఏం సాయం చేయదు అది ఒకరు లేడు మీకు పెట్టండి కేసు పెట్టండి నా మీద మావాలి వాళ్ళు ముందు మూడు బండ్లకు తీసినారు మూడు మండలకు తీసినారు నేను అడుగుతున్నా పోలీసు వాళ్ళు చెప్తారు ఇది కరెంట్ అని పోలీసు వాళ్ళు చెప్తారు ఇది కరెంట్ అని ఇది కరెంట్ అని రేపు నుంచి మొత్తం స్టార్ట్ అవుతుంది ప్రతి పల్లెలో నిలబెడతారు రేపు చెప్పండి ఇది కరెంట్ అని చెప్పండి ఎవరు కోరు